ఇప్పుడు మీరు చూస్తున్నది Lonavala పట్టణంకు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Karla caves. ఇవి Maharashtra లో ఉన్నాయి. ఈ Karla caves బౌద్ధులచే చెక్కబడినవి. లోపల పెద్ద పెద్ద ఏనుగు శిల్పాలతో భారీ ద్వారముతో ఎలా కలకలలాడుతుందో చూడండి. ఇది శతాబ్దాల కిందట చెక్కబడినవి. ద్వారమునికి ఇరువైపులా శిల్పకళా నైపుణ్యముతో అలరారుచున్నది. లోపల బౌద్ధ స్తూపము కలిగి ఉన్నది. చాలా విశాలమైనటువంటి భవంతిలోగా ఈ గుహలు ఉన్నాయి. ఎంత విశాలంగా ఉన్నదో చూడండి. శిల్పకళలతో చాలా అందముగా తీర్చిదిద్దబడినది.
నరుడా ఓ నరుడా, ఏమి కోరిక? నరుడా ఓ నరుడా, ఏమి కోరిక? కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. కోరుకో కోరి చేరుకో చేరి ఏలుకో బాలక. నరుడా ఓ నరుడా, ఏమి కోరిక?
రా దొర వడి వలపుల చెరసాల రాలే వరా ఇవి దొరకని సరసాలురా దూర దూర సోకులేరి దోచుకోసగా ఋతువే వసంతమై పువ్వులు విసరగా ఎదలే పెదవులై సుధలే.